హాయ్ అండి, ఈరోజు మన రెసిపీ గుత్తి వంకాయ మసాల కర్రీ. నాన్ వెజ్కి ధీటుగా సూపర్ టెక్స్చర్ అండ్ టేస్ట్తో ఉండే ఒకే ఒక కర్రీ గుత్తి వంకాయ మసాల కర్రీ. మసాలా దినుసులను తగిన క్వాంటిటీలో వేసి చేసే విధంగా చేస్తే దీన్ని మించిన రుచి మరే కర్రీకి రాదు. ఇందుకోసం 300 గ్రాముల మీడియం సైజు వంకాయలను ఘాట్లు పెట్టుకొని సాల్ట్ వాటర్లో శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకొని గింజ లోపలికల్లా వేగిన తరువాత అందులో 4 జీడిపప్పు పలుకులు, 1 ఇంచి దాల్చిన చెక్క, 2 ఇలాచి, 2 లవంగా మొగ్గలు వేసుకొని మంటను లో ఫ్లేమ్లో ఉంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నువ్వులు వేగిన తర్వాత ఆ మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తరువాత ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పౌడర్లో ఒక మీడియం సైజు ఉల్లిపాయను కట్ చేసి వేసుకోవాలి. అందులోనే 2 టమాటాలను కట్ చేసి వేసుకున్న తరువాత కొంచెం చింతపండు, 4 వెల్లుల్లి రెమ్మలు, 4 చిన్న అల్లం ముక్కలు, గుప్పెడు కొత్తిమీరను కాడలతో సహా వేసుకున్నాక కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక సాల్ట్ వాటర్లో శుభ్రం చేసుకున్న వంకాయల్ని ఒక్కోటి నెమ్మదిగా వేసుకోవాలి. మరి ముఖ్యంగా వంకాయలకు తడి లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా అన్ని వంకాయలను వేసుకున్న తరువాత మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మూత పెట్టి వంకాయలను మగ్గించుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటుతవి. మరోసారి మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని ఆ వంకాయల్ని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న ఆ ఆయిల్లోనే ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు, గుప్పెడు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులో గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ను కూడా వేసుకొని మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా కలుపుకొని మూత పెట్టి ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ 6 నిమిషాల పాటు కుక్ చేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, రుచికి తగినంత సాల్టు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని సన్నటి సెగ మీద కలుపుకోవాలి. ఈ విధంగా అంతా 1 నిమిషం పాటు కలుపుకున్న తరువాత అందులో 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ మసాలా గ్రేవీలో ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్ని వేసుకొని కలుపుకోవాలి. మసాలా గ్రేవీ అంతా వంకాయలకు పట్టే విధంగా బాగా కలియదిప్పి మూత పెట్టి 3 నిమిషాల పాటు ఉడికించుకొని మూత తీసి కలుపుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. గ్రేవీ కన్సిస్టెన్సీకి తగిన విధంగా వాటర్ పోసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో కుక్ చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీరను గార్నిష్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకొని సాల్ట్ను అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, గుమగుమలాడే వేడి వేడి గుత్తి వంకాయ మసాల కర్రీ రెడీ. రోటీ, చపాతీ, అన్నంలోకే కాదు, బగారా రైస్ లేకి కూడా సూపర్ టేస్ట్గా ఉంటుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.